M NEWS కి స్వాగతం. ఇప్పటి యువతకు ప్రతి ఒక్కరికి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ పై అవగాహన కలిగి ఉండాలని మండపేట రూరల్ C I దొరరాజు కపిలేశ్వరపురం మండలం అంగర శ్రీ సిద్ధార్థ కళాశాలలో కాలేజీ విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే ఎటువంటి సంఘ విద్రోహక చర్యలు చేసేందుకు వారు వెనుకాడరని అన్నారు. నేటి యువత చెడు సాహవాసాలకు అలవాటు పడి మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారన్నారు. విద్యార్థి దశలో అందరూ కూడా క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. అనంతరం విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి అంగర గాంధీ బొమ్మ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేశారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అంగర ఎస్ఐ హరీష్ కుమార్, పోలీసు సిబ్బంది, కాలేజ్ కరెస్పాండెంట్ పరమేశ్వర, ఉపాధ్యాయులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాం జాతీయ ప్రోగ్రామ్ ఇది. దీని పేరు నషాముక్త భారత అభియాన్. ఇంకా దీని గురించి మనం ఏంటంటే ఒక ఓతోటి అందరూ చేద్దాం. మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదేవిధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలను నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు తెలియజేస్తానని, ఈ ఉద్దేశం ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావనికి నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులను కూడా అదేవిధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేస్తానని, ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావని నిర్మాణానికి కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.